Hello hi friends, welcome to my YouTube channel. నేనైతే ఈరోజు మన సులూరుపేటలో ఉన్న చందన స్వర్ణ మందిర్కి అయితే వచ్చేసానండి. ఎందుకైతే షాపింగ్ చేద్దామని అయితే వచ్చేసాను. అసలు లోపలైతే కలెక్షన్ ఎలా ఉందైతే చూద్దాం. అసలు లోపలికైతే ఇంద్రభవనం ఉన్నట్టుగా ఉంది ఫ్రెండ్స్. అసలు అసలు నేను ఏదో అనుకున్నాను, కానీ నా ఫ్రెండ్స్ అయితే నాకు సజెషన్ చేశారు కలెక్షన్ అయితే చాలా బాగుందని. ఒకసారి కలెక్షన్స్ అయితే వెళ్ళి చూద్దామని వెళ్ళాను. అంతలోపల డైమండ్స్కి వెళ్ళి చూడండి అని చెప్పి అన్నారు. అందుకోసం నేను డైమండ్స్ చూద్దామని అనుకున్నాను. అసలు డైమండ్స్లో లైట్ వెయిట్లోనే ఉన్నాయంట ఫ్రెండ్స్. అసలు వన్ అండ్ హాఫ్ ల్యాక్లోనే నాకే ఆశ్చర్యం అనిపించింది. అసలు కలెక్షన్ అయితే ఈ సెట్ చూడండి ఎంత బాగుందో అసలు. అసలు డిజైన్స్కి మాత్రం ఒకదానికి మించి ఒకది, ఒకదానికి మించి ఉంది. కలెక్షన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. అసలు ఇది చేంజబుల్ అంట ఇయర్ రింగ్స్ అయితే. అసలు నాకైతే చాలా బాగా నచ్చింది. యాంటిక్లో సెమీ యాంటిక్లో ఉన్నాయి ఫ్రెండ్స్ డిజైన్స్ అయితే. రేపు చూపిస్తాను ఫ్రెండ్స్ వేరే వీడియోలో. కలెక్షన్ అయితే చాలా బాగా అయితే ఉన్నాయి. నేనైతే ఏ షాపింగ్ చేశాను, ఇంకా ఎన్నెన్ని ఉన్నాయి రేపు అయితే చూపించేస్తాను. బా.